Chandrababu ఇవాళ తిరుమల వెళ్లనున్నారు. ఏపీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబు రాత్రి తిరుమలకు చేరుకోనున్నారు. రేపు ఉదయం ఏడు గంటలకు సీఎం హోదాలో తిరుమల శ్రీవారిని చంద్రబాబు దర్శించుకోనున్నారు. చంద్రబాబు పర్యటన నేపథ్యంలో పోలీసులు పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేశారు. చంద్రబాబు తిరుమలకు రానున్న క్రమంలో టీటీడీ అధికారులు తగిన ఏర్పాట్లు చేస్తున్నారు. మరోవైపు సీఎం హోదాలో చంద్రబాబు తిరుమలకు రానున్న నేపథ్యంలో టీడీపీ శ్రేణులు ఘన స్వాగతం పలికేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి మురళి అందిస్తారు. మురళి, చంద్రబాబు ప్రమాణ స్వీకారం అనంతరం నేడు తిరుమలకు రానున్నారు. ఈ నేపథ్యంలో ఏ విధంగా ఉన్న ఏర్పాట్లు అక్కడ?
ధనలక్ష్మి, మీరు అన్నట్లుగా నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తొలి పర్యటనగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సోమవారం దర్శించుకోబోతున్నారు. ఈ ఉదయం ఆయన బాధ్యతలు స్వీకరణ సంగతి తెలిసిందే. ఈ సాయంత్రం తర్వాత ఆయన తిరుమలకు పయనం అవుతారు. అది ఇప్పటికే ఖరారైన షెడ్యూల్ ప్రకారం సరిగ్గా ఏడు గంటల యాభై నిమిషాలకు చంద్రబాబు నాయుడు రేణిగుంట విమానాశ్రయం చేరుకుంటారు. అటు నుంచి నేరుగా రోడ్డు మార్గాన తిరుమలకు వెళ్ళిపోతారు. తిరుమలలోని గాయత్రి సదనంలో రాత్రంతా కూడా బస చేస్తారు. రేపు తెల్లవారుజామున అంటే ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు ఆయన స్వామివారిని దర్శించుకుంటారు. మొత్తంగా అంటే ఎవరెవరు వస్తున్నారనేది మాత్రం ఇంకా కూడా ఖరారు కావాల్సింది. తప్పనిసరిగా కుటుంబ సమేతంగా అంటే బహుశా చంద్రబాబు నాయుడుతో పాటు ఆయన తనయుడు మంత్రి నారా లోకేష్, అట్లాగే భువనేశ్వరి గారు, ఇంకా కుటుంబ సభ్యులంతా కూడా వస్తారనే ప్రాథమికంగా అంచనా వేస్తూ ఉన్నారు. అంటే ఆ ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత స్వామివారి ఆశీస్సులు తీసుకునేందుకే చంద్రబాబు నాయుడు ఈవేళ తిరుమలకు రాబోతున్నారు. ముందుకు సంబంధించి టీటీడీ యంత్రాంగం, అదే రాష్ట్ర ప్రభుత్వం అంటే అధికారిక కార్యక్రమం కావడంతో పెద్ద ఎత్తున విస్తృతమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇందుకోసం గడిచిన మూడు నాలుగు రోజులుగా అధికార యంత్రాంగం చంద్రబాబు నాయుడు హోదా చంద్ర పర్యటనను విజయం చేసడంలో పూర్తిగా నిమగ్నమై ఉన్నారు. కొండపైన కూడా అనేక జాగ్రత్తలు తీసుకున్నారు. ఆయన అంటే ఎక్కడ మిగతా కార్యక్రమాలు ఏమి పెట్టుకోకుండా నేరుగా ఆయన రేణిగుంట విమానాశ్రయం చేరుకొని తిరుమలకి వెళ్ళిపోయి రాత్రి బస చేసి ఉదయం దర్శనం చేసుకుని తిరిగి మళ్ళీ తొమ్మిది గంటల ప్రాంతంలోనే ఆయన తిరిగి రేణిగుంట విమానాశ్రయం చేరుకొని విజయవాడ వెళ్ళిపోతారు. ఇప్పటి వరకు ఖరారైన కార్యక్రమం మాత్రం ఇలాగే ఉంది. మొత్తంగా మరోవైపు ముఖ్యమంత్రి హోదాలో తొలిసారి రాబోతున్న చంద్రబాబు నాయుడుకు ఘన స్వాగతం పలికేందుకు పార్టీ శ్రేణులు కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేయడం జరిగింది. అయితే ఆయన కొండపైన పర్యటన కాస్త నిరాడంబరంగా ఉండే అవకాశం ఉంది. ఎట్లాంటి రాజకీయ ప్రసంగానికి కానీ రాజకీయ నినాదాలకు కానీ ఏమాత్రం అవకాశం లేని రీతిలో కార్యక్రమం ఉండే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. కేవలం స్వామివారి దర్శించుకొని వీలైతే నాలుగు మా మీడియాతో ఒక నాలుగు మాటలు మాట్లాడి ఆయన తిరిగి నేరుగా విజయ రేణిగుంటకి వెళ్ళి అటు నుంచి విమానంలో విజయవాడకి వెళ్ళబోతున్నారు. ఇప్పటి వరకు ఖరారైన కార్యక్రమం ఈ ప్రస్తుతం ఇట్లాగే ఉంది. Dhanalakshmi.
Okay, thank you Murali.